Hi friends, welcome to Vizag Real Estate T V. Friends, ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా త్రీ ఎకరేస్ కలిగినటువంటి ఇది మొత్తం కూడా డ్రై ల్యాండ్గా ఉంది. ఈ ల్యాండ్ వివరాలకు వచ్చేసరికి ఈ ల్యాండ్ ప్రకాశం డిస్టిక్ అద్దంకి మండలం దగ్గర ఉంది. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ మనకి మెయిన్ రోడ్కి ఎన్హెచ్ ఎన్హెచ్ ఫైవ్కి దగ్గరలోనే ఉందండి. ఈ యొక్క ల్యాండ్ భవిష్యత్తులో ఇక్కడ ఫ్లైఓవర్సు, అదేవిధంగా వెంచర్స్ మన యొక్క ల్యాండ్ పక్కనే పడే అవకాశాలు అనేవి ఉన్నవి. ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి రైతు మనకి పంపించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ల్యాండ్ కలిగినటువంటి వ్యక్తి యుఎస్లో సెటిల్ అయి ఉన్నారు. అంటే వారు ఇప్పుడు లాక్డౌన్ పరిస్థితుల వల్ల రాలేని ప్రభావం వల్ల ఇక్కడ వారికి సంబంధించినటువంటి రిలేటివ్స్ మాకు ఈ యొక్క వీడియోస్ అనేది పంపడం జరిగింది. అంటే మన ఛానల్లో అప్లోడ్ చేయమని మనకి మెయిల్ అనేది పెట్టడం జరిగింది. అదేవిధంగా వారు ఇప్పుడున్న పరిస్థితిలో యుఎస్ నుంచి రాలేని పక్షాన వారు ఆ యొక్క ల్యాండ్ని వెంటనే అమ్మమని, అంటే బయ్యర్స్ ఎవరైనా త్వరగా ఈ యొక్క ల్యాండ్ని తీసుకునే వాళ్ళు ఉంటే ఈ యొక్క ల్యాండ్ని అమ్మే విధంగా సంప్రదించడం జరిగింది. అదేవిధంగా ఫ్రెండ్స్, ఈ యొక్క ల్యాండ్ మనకి ఎన్హెచ్ ఫైవ్కి దగ్గరలో ఉండి, అదేవిధంగా ఈ ల్యాండ్ ఫ్యూచర్లో మంచి డెవలపింగ్ ల్యాండ్ అండి. ఈ యొక్క ల్యాండ్కి రోడ్డు సదుపాయం, అదేవిధంగా వాటర్ ఫెసిలిటీ, అదేవిధంగా మీకు పవర్ సప్లై కూడా అన్నీ కూడా ఈ ల్యాండ్కి దగ్గరలోనే ఉండవి. అదేవిధంగా మన ఛానల్ యొక్క వీడియోస్ మనం చూసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మన ఛానల్ యొక్క వీడియోస్ని అనేది చూడండి. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడమంటుంది, ఎందుకంటే ప్రతి వీడియోలో కూడా మీకు మధ్యలో కట్ చేసినట్లయితే అర్థం కాని పరిస్థితి. మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్లయితే ఆ ల్యాండ్ యొక్క వివరాలు అనేవి మీకు పర్ఫెక్ట్గా తెలుస్తాయి. ల్యాండ్ కొనుక్కోవడానికి లేదా అమ్ముకోవడానికి ఏ విధంగానూ మీకు ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయాల్సిన అవసరం అనేది ఉండదు. అదేవిధంగా ఫ్రెండ్స్, ఈ యొక్క ల్యాండ్ కొనుగోలు విషయంలో లేదా అమ్మే విషయంలో మన యొక్క ఛానల్ యొక్క వీడియోస్ని మీరు స్టార్టింగ్ వీడియో నుంచి ఎండింగ్ వీడియో వరకు ప్రతి ఒక్కరు మీరు గమనించినట్లయితే మన ఛానల్ యొక్క వీడియోస్ అనేవి అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. ల్యాండ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా, రెవెన్యూ రికార్డ్స్ అన్నీ కూడా చాలా క్లియర్ కట్గా ఉంటేనే మనం మన ఛానల్లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఏ విధమైన ప్రాబ్లమ్స్ అనేవి మన ఛానల్ అనేది ఫేస్ చేయటం అనేది జరగదు. అదేవిధంగా అలాంటి ల్యాండ్స్ని మన ఛానల్లో పెట్టడం అనేది జరగదు. ఎందుకంటే బయ్యర్స్కి అదేవిధంగా సెల్లర్స్కి ఈ యొక్క ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా మన యొక్క ఛానల్లో వీడియోస్ అనేవి కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. అదేవిధంగా ఫ్రెండ్స్, క్యాష్ ఉన్నప్పటికీ ల్యాండ్ని తీసుకున్నట్లయితే మీకు భవిష్యత్తులో ఎక్కడైనా సరే మీరు డెవలప్ అయ్యే పరిస్థితి అనేది ఉంటుంది. అదేవిధంగా ఫ్రెండ్స్, ఈ యొక్క ల్యాండ్ అనేది డ్రై ల్యాండ్గా ఉంది. ఈ యొక్క ల్యాండ్లో రైతు పదిహేను సంవత్సరాల నుంచి పంట పండిస్తున్నారు. కానీ తను యుఎస్లో ఉండటం వల్ల ఈ యొక్క ల్యాండ్లో గత రెండు సంవత్సరాల నుంచి కల్టివేషన్ అనేది ఏ సాగు కూడా చేయట్లేదు. అంటే మొత్తం కూడా చదును చేయించారు. అక్కడ ఉన్నటువంటి తాటి చెట్లు అవన్నిటి కూడా క్లీన్ చేయించి ఆ యొక్క ల్యాండ్ని అమ్మడానికి సిద్ధంగా ఉంచారు. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్కి రోడ్డు సదుపాయం కూడా కలగదు. ఈ land front side road facing land అండి ఇది. అదేవిధంగా బ్యాక్ సైడ్ దీనికి ఒక పంట కాలువ కూడా అందుబాటులో ఉంది. ఫ్రెండ్స్, ఈ యొక్క ల్యాండ్ మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియోని మీరు like, share, subscribe, bell icon నొక్కండి. ఎందుకంటే మీకు తదుపరి వీడియోలు మా ఛానల్ ద్వారా మీరు చూడడానికి, మీరు తక్షణమే ఆ వీడియోస్ని మీరు చూడాలనుకుంటే బెల్ ఐకాన్ నొక్కండి. అదేవిధంగా ఒక హండ్రెడ్ మెంబర్స్ షేర్ చేస్తారని ఆశిస్తూ మీ Vizag real estate T V. Thank you friends.